నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నందమూరి Balakrishna ఈయన నటించిన తాజా చిత్రం అఖండ తాండవం. ఈ సినిమా నిన్న సాయంత్రమే రిలీజ్ కావాల్సి ఉంది, అంటే గురువారం సాయంత్రమే రిలీజ్ కావాల్సి ఉంది ప్రీమియర్ షోలతోటి. కానీ అనుకోకుండా ప్రీమియర్ షోలు వాయిదా పడ్డాయి. ఒకవేళ రిలీజ్ అయి ఉంటే థియేటర్లలో నిజంగా తాండవం జరుగుతూ ఉండేది, థియేటర్ల బయట పూనకాలు తిరణాళ్లను తలపిస్తూ ఉండేవి. అసలు థియేటర్లో నందమూరి Balakrishna ఫ్యాన్స్ హంగామా హంగామా కాకుండా ఉండేది. ఎందుకంటే నందమూరి Balakrishnaకి సంబంధించి ఫ్యాన్స్ ఎలా ఉంటారని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఫైట్లు, ఆయన డాన్సులు, ఆయన డైలాగులకి పూనకాలు వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు అసలు మైమరిచిపోతూ ఉంటారు. థియేటర్లలో విజిల్స్, క్లాప్స్ ఇవే మొత్తం తొడలు కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. అసలు థియేటర్లోనే తొడలు కొట్టే బాలయ్య బాబు అభిమానులు కూడా ఉంటారు. సో ఇవన్నిటికీ తెరపడి ఆలస్యం అయిపోతుంది అఖండ అని చెప్పేసి ఇప్పుడు వినిపిస్తోంది. నిన్న సాయంత్రం పడాల్సిన సినిమా ఇంకా పడలేదు. ఈరోజు ఉదయం బెనిఫిట్ షోస్ తోటైనా స్టార్ట్ అవుతుంది అనుకున్నారు, అప్పటికి స్టార్ట్ కాలేదు. విషయం ఏంటంటే ప్రొడ్యూసర్స్కి ఈరోస్ ఇంటర్నేషనల్ అనే సంస్థతోటి, అంటే fourteen reels entertainments producers Gopichand Achanta, Ram Achanta వాళ్ళకి ఆ సంస్థతోటి ఈరోస్ వాళ్ళతోటి ఉన్న ఇబ్బందులే కారణం అని చెప్పి తెలుస్తుంది. వాళ్ళకి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాలి కాబట్టి ఆ అమౌంట్ చెల్లించకపోవటం వల్లనే వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే అసలు డెబ్బై ఎనిమిది కోట్లు అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు, వెబ్సైట్లో కూడా రాసుకొస్తున్నారు. సో ఏదన్నా కానీ సమ్ అమౌంట్ అయితే బాకీ పడ్డారు గోపీచంద్ అచంట అండ్ రామ్ అచంట. వా దానివల్లనే సినిమా రిలీజ్ ఆగింది అని చెప్పేసి తెలుస్తుంది. అయితే సినిమా ఆగిపోవటం అనేది ఇప్పుడు బాలయ్య బాబు ఫ్యాన్స్కి చాలా పెద్ద తలనొప్పిగా మారింది. వాళ్ళకి సినిమా ఆగటం అనేది అవమానకరంగా మారింది. అసలు అది ఫ్యాన్స్ వార్ ఉంటుంది కదా, అది ఏ స్థాయిలో ఉంటుందో నార్మల్ డేస్లోనే ఒక రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమా ఆగటం వల్ల, ఈ సినిమా వాయిదా పట్టడం వల్ల, అఖండ టూ వాయిదా పట్టడం వల్ల ట్విట్టర్లో ఫ్యాన్ వారే జరుగుతుంది. బాలయ్య బాబు ఫ్యాన్స్కి యాంటీ ఫ్యాన్స్కి మధ్యలో ఒక పెద్ద స్థాయి యుద్ధమే జరుగుతుంది, మాటల యుద్ధమే జరుగుతుందని చెప్పొచ్చు. అయితే Balakrishna మాత్రం ఈ సినిమా రిలీజ్ కావడానికి ఎన్ని విధాలుగా హెల్ప్ చేయాలో అన్ని విధాలుగా హెల్ప్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే Balakrishna తీసుకున్న రెమ్యునరేషన్లో నుంచి కూడా కొంత అమౌంట్ వెనక్కి ఇచ్చారట. అలాగే దర్శకుడు బోయపాటి కూడా సినిమా రెమ్యునరేషన్ నుంచి, అంటే డైరెక్టర్గా తనకి రెమ్యునరేషన్ ఉంటుంది కదా, ఆ అమౌంట్లో నుంచి తను కూడా కొంత అమౌంట్ వెనక్కి వెనక్కి ఇచ్చారట. ఇద్దరి మీద కలిపి ఒక పది పన్నెండు కోట్ల రూపాయలు వెనక్కిచ్చి మొత్తానికి సినిమాని రిలీజ్ అయ్యేలాగా సెట్ చేసుకోండి అని చెప్పేసి ప్రొడ్యూసర్స్కి వాళ్ళ తరఫునిచ్చే సహకారం కూడా అందించారట. సో మరి ఈ సినిమా వాళ్ళు కనుక ఒప్పుకుంటే ఈరోజు సాయంత్రానికి, అంటే ఈరోజు ఇంటర్నేషనల్ వాళ్ళు కనుక ఈ అమౌంట్ వెనక్కి తీసుకుని ఆ ఇంజక్షన్ ఆర్డర్ని కూడా వెనక్కి తీసుకుని ఈరోజు సినిమా ప్రీమియర్ షో పట్టానికి కనుక, ఈరోజు సాయంత్రం ప్రీమియర్ షో పట్టానికి కనుక ఒప్పుకుంటే ఈరోజు ప్రీమియర్ షోలతో స్టార్ట్ అయ్యి రేపు రెగ్యులర్ షోస్ తోటి ఈ సినిమా రన్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు కనుక ఒప్పుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సినిమా వాయిదాలోనే ఉంటుంది. ఎప్పటికి రిలీజ్ అవుతుంది అనే విషయాన్ని కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఉంటుంది. సినిమా వాయిదా పట్టం అనేది నిజంగా ఒక హీరోకి కానీ ఆ హీరో ఫ్యాన్స్కి కానీ నిజంగా అవమానకరమైంది అని చెప్పొచ్చు. అయితే ఇది కేవలం బాలకృష్ణ విషయంలో మాత్రమే జరిగిందా అంటే లేదు. గతంలో కూడా అనేక సందర్భాల్లో సినిమాలు అనేక కారణాల వల్ల వాయిదాలు పడుతూ వచ్చాయి. చిరంజీవి సినిమాలు వాయిదా పడ్డాయి, నాగార్జున సినిమాలు వాయిదా పడ్డాయి, వెంకటేష్ సినిమాలు వాయిదా పడ్డాయి, బాలకృష్ణ సినిమాలు కూడా వాయిదాలు పడ్డాయి. సో ఇది వాళ్ళు వీళ్ళని లేదు, అందరి సినిమాలు కూడా కొన్ని సందర్భాల్లో రిలీజ్ డేట్ ఇది అని అనౌన్స్ చేసిన తర్వాత ఆ రే ఆ రోజుకి రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం అఖండ విషయంలో మాత్రం ఇది డిఫరెంట్ అని చెప్పాలి. పాన్ ఇండియా లెవెల్లో అంటే ఒక సీనియర్ మోస్ట్ హీరో, దాదాపుగా అరవై ఐదేళ్లు దగ్గర పడుతున్న ఒక హీరో, అంటే ప్రాంతీయ భాష ఒక తెలుగు భాషకి మాత్రమే పరిమితమైన హీరో ఈ వయసులో పాన్ ఇండియా స్థాయిలో సినిమాని రిలీజ్ చేసుకోవటం అనేది, పైగా తనే సొంతంగా డబ్బింగ్ చెప్పుకొని అఖండ టూ సినిమాకి హిందీ డబ్బింగ్ కూడా సొంతగా బాలయ్య బాబే చెప్పుకున్నారు. సో మరి అఖండ సినిమాని తెలుగులో చూడటమే కాదు హిందీలో చూడాలని కూడా బాలయ్య బాబు ఫ్యాన్స్ ఉవ్విళ్ళు ఊరుతున్నారు అంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అది ఏ స్థాయిలో ఉంది, సినిమాకి హైప్ ఏ స్థాయిలో తీసుకొచ్చింది అని చెప్పి చెప్పడానికి వీలుగా లేదనమాట. సో మొత్తానికి సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్పేసి కోటి ఆశలతో ఎదురు చూసిన అభిమానులకి నిరాశలే మిగిలాయి. మరి మొత్తానికి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో అయితే తెలియదు, కానీ అంటే పర్టికులర్ డేట్ అయితే ఇప్పటివరకు అనౌన్స్ కాలేదు. కానీ ఎక్స్పెక్ట్ చేస్తోంది మాత్రం ఈరోజు సాయంత్రంతో ప్రీమియర్ షో పడుతుంది, రేపటి నుంచి రెగ్యులర్ షోతో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ప్రస్తుతం అయితే ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. అది రూఢీగా మాత్రం కాలేదు, రూఢీ కాలేదు అది. ఎస్ పక్కా ఈరోజు ప్రీమియర్ షో పడుతుంది, ఈరోజు సాయంత్రం, రేపటి నుంచి రెగ్యులర్ షోస్ ఉంటాయని రూఢీగా అయితే అనౌన్స్మెంట్ రాలేదు. కానీ ఈరోజు ఇంటర్నేషనల్ వాళ్ళతోటి అంత పట్టుదల ఎందుకు, వాళ్ళకి ఎందుకు అంత పట్టుదల, అలాగే వాళ్ళతోటి ఎందుకు వీళ్ళు సున్నం పెట్టుకున్నారని చెప్పేసి కనుక చూసుకుంటే వాళ్ళకి ఎప్పటి నుంచో వీళ్ళతోటి వివాదం ఉంది, డబ్బులు ఇవ్వాలి. సో అవి ఇచ్చేసి ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఈరోజు ఈ ఇబ్బంది ఉండేది కాదు. నిజంగా ఈరోజు ఇంటర్నేషనల్ వాళ్ళ గురించి మాట్లాడుకోవాలంటే వాళ్ళకి గట్టి పిఆర్ టీం ఉంటుంది, అలాగే లాయర్స్ బృందం కూడా, అడ్వకేట్స్ బృందం కూడా చాలా పటిష్టమైన బృందం ఉంటుంది. ఏదైనా విషయం ఒకటి ఉంది అంటే వాళ్ళు పక్కాగా దాని మీద అన్ని ప్రూఫ్స్ ఉంటేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం చేసుకుని మరీ వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అంతే తప్ప ఆధారాలు, సరైన డాక్యుమెంట్స్, సరైన ప్రూఫ్స్ లేకుండా వాళ్ళైతే ముందుకు రారు. సో అందుకనే ఇప్పుడు అఖండ టూ విషయంలో ప్రొడ్యూసర్స్ వైపు నుంచి తప్పు ఉండబట్టే ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళ చేతిలో అలాగా అడ్డంగా చిక్కిపోయారు, అడ్డంగా దొరికిపోయారు వాళ్ళకి అని చెప్పేసి ప్రస్తుతం ఇండస్ట్రీలో నడుస్తున్న టాక్ ఇది. సో మొత్తానికి మరి ఈరోస్ ఇంటర్నేషనల్ బాలయ్యను చూసైనా ఒక మెట్టు దిగొచ్చి ఈగోలకి పోకుండా, అంటే వాళ్ళు ఈగోలకి పోకుండా ఈ గోపీచంద్ అచంట రామ్ అచంట వీళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒక మెట్టు దిగి సో వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళని కన్విన్స్ చేసుకొని మొత్తానికి సినిమా రిలీజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తారా, లేదంటే ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు దిగి రావటం లేదు, మొత్తం డబ్బులు కడితేనే అని చెప్పేసి కూర్చుంటారో చూడాలి. ఎందుకంటే ఈరోస్ ఇంటర్నేషనల్ అనేది లోకల్ కంపెనీ అయితే కాదు, ఇంటర్నేషనల్ కంపెనీ అది. వాళ్ళు ఇవాళ వచ్చేసి కొత్తగా సినిమా ఇండస్ట్రీలో నిలబడింది కాదు, వాళ్ళు గత పది పదిహేను ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా కూడా మన భారతదేశంలోనూ మన ఆంధ్రప్రదేశ్లోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది హీరోల సినిమాలని వాళ్ళు గతంలో రిలీజ్ చేస్తున్నారు. ప్రొడ్యూస్ చేసింది నిర్మాతలైనా రిలీజ్ చేసింది ఆ సంస్థే, అనేక సినిమాల్ని రిలీజ్ చేసింది. అయితే వాళ్ళు మాత్రం కొంచెం డబ్బుల దగ్గర చాలా పట్టుదలగా ఉంటారు, చాలా గట్టిగానే ఉంటారు. ఇంకా రామ్ ఆచంట, గోపిచంద్ గోపిచంద్ ఆచంట విషయంలో కాస్త లిబరల్గా ఉన్నారని చెప్పుకోవాలి. ఇన్నాళ్ల వరకు వెయిట్ చేశారు వీళ్ళు. ఇన్ని సంవత్సరాల పాటు అనేక సినిమాల్ని నిర్మించిన ఫోర్టీన్ రీల్స్ అని, తర్వాత ఫోర్టీన్ ప్లస్ రీల్స్ అని చెప్పేసి పేర్లు మార్చుకొని రిలీజ్ చేసిన కానీ సినిమాల్ని ఏనాడు కూడా సినిమా రిలీజ్కి అడ్డు చెప్పలేదు. అయితే ఇప్పుడు మాత్రం ఎందుకు అడ్డు చెప్పారంటే ఇది ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి, నిర్మాతలకి కూడా చాలా ప్రెస్టీజియస్ మూవీ ఇది. Balakrishnaకి సంబంధించి అఖండ టూ ఏదైతే ఉందో ఇది ఈ ప్రొడక్షన్ హౌస్కే చాలా ప్రెస్టీజియస్ మూవీ, చాలా ప్రతిష్టాత్మకమైన చిత్రంగా చెప్పుకోవచ్చు ఈ సంస్థకే, ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్కి. అందుకని ఇలాంటి టైంలో ఆపితేనే ఖచ్చితంగా దిగొస్తారు అని చెప్పేసి ఈరోస్ ఎంటర్టైన్మెంట్ ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు భావించి ఉండొచ్చు. అందుకే ఆ సంస్థ సర సరైన టయానికి సరైన సమయానికి చూసి దెబ్బ కొట్టింది. సో మొత్తానికి సినిమా రిలీజ్ అయితే ఆగింది. ఎప్పుడు మొదలవుతుంది ఏంటి అనేది ఒక డేట్ అయితే మాత్రం ఇప్పటి వరకు ఫోర్టీన్ రీల్స్ నుంచి కానీ, లేకపోతే డైరెక్టర్ నుంచి కానీ, లేకపోతే బాలయ్య బాబు తరఫు నుంచి కానీ రాలేదు. ఎందుకంటే బాలయ్య బాబు తరఫు నుంచి అని ఎందుకన్నానంటే హీరోకి ఏం సంబంధం ఉండదని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ బాలయ్య బాబు చిన్న కుమార్తె తేజస్విని కూడా ఈ సినిమా ప్రొడక్షన్లో ఒక భాగం, ఆవిడ కూడా సహ నిర్మాత ఈ సినిమాలో. కాబట్టి బాలయ్య బాబు తరఫు నుంచి కూడా ఏమైనా అనౌన్స్మెంట్ వస్తే రావచ్చు, వాళ్ళ తరఫు నుంచి వస్తేనే సినిమా రిలీజ్ గురించి అధికారికంగా మనం ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు. ఏది ఏమైనా కానీ Balakrishna సినిమా ఆగిపోవటం మాత్రం నిజంగా అభిమానులకి నిరాశను కలిగించే అంశమే.